రైతులకు ప్రభుత్వం శుభవార్త తీసుకువచ్చింది. దీనివల్ల చాలామంది రైతులకు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. అన్నదాతలకు గుడ్ న్యూస్. ప్రభుత్వం అదిరే శుభవార్త తీసుకువచ్చింది. దీనివల్ల చాలామంది రైతులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఎవరికి ప్రయోజనం లభిస్తుంది వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అన్నదాతలకు జగన్ ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకువచ్చింది. ప్రభుత్వం రబీ పంట ఉత్పత్తుల కొనుగోలుకు శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత నెలలో శనగల కొనుగోలుకు అనుమతి ఇవ్వగా ఇప్పుడు తాజాగా మినుము, పెసళ్ళు, వేరుశనగ సేకరణకు కూడా అనుమతి ఇచ్చింది. దీంతో ఆర్బీకేల ద్వారా కొనుగోలుకు ఆంధ్రప్రదేశ్ మార్క్ ఫెడ్ ఏర్పాట్లు చేసింది. రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో ఏడు లక్షల ఎకరాల్లో శనగ సాగు చేస్తున్నారు. ఇక ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాల్లో మినుము పండిస్తున్నారు. ఇంకా ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాల్లో పెసళ్ళు వేశారు. అదే సమయంలో ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల ఎకరాల్లో వేరుశెనగ పంటలు సాగు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక శనగ ఐదు పాయింట్ రెండు ఆరు లక్షల టన్నులు, మినుము మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల టన్నులు, వేరుశెనగ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులు, పెసళ్ళు ఎనభై నాలుగు వేల టన్నుల దిగుబడి వస్తుందని అంచనా ఉంది. అలాగే క్వింటల్ శనగలకు ఐదు వేల నాలుగు వందల నలభై, పెసళ్లకు ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది, మినుముకు ఆరు వేల తొమ్మిది వందల యాభై, వేరు వేరుశనగకు ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల చొప్పున ప్రభుత్వం కనీస మద్దతు ధర నిర్ణయించింది. అలాగే కనీస మద్దతు ధరకు శనగలు ఒక లక్ష పద్నాలుగు వేల నూట అరవై మూడు టన్నుల సేకరణకు గత నెల ఆఖరున ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని తెలుసు. ఇక తాజాగా తొంభై ఏడు వేల నూట ఎనభై ఐదు టన్నుల మినుము, నలభై ఆరు వేల నాలుగు వందల అరవై మూడు టన్నుల వేరుశెనగ, పదిహేడు వేల ఐదు వందల ఐదు టన్నుల పెసళ్ళు సేకరణకు అనుమతి ఇవ్వడంతో ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేసేందుకు ఏపీ మార్క్ ఫెడ్ ఏర్పాట్లు చేసింది. పంట నమోదు ఆధారంగానే ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నారు. పంట కోతల తేదీ ఆధారంగా కొనుగోలు తేదీని నిర్ధారిస్తారు. దళారుల బెడద లేకుండా బయోమెట్రిక్ తప్పనిసరి చేశారు. ఇలా సేకరించిన ఉత్పత్తులను సులభంగా ట్రాక్ చేయడానికి వీలుగా సంచులకు Q R code, R F I D tag వేస్తున్నారు. రబీ పంట ఉత్పత్తుల సేకరణకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. శనగలు, మినుము, పెసళ్ళు, వేరుశెనగ సేకరిస్తున్నారు. మార్కెట్లో కనీస మద్దతు ధర దక్కని వారు ఆర్బీకేలో తమ పంట వివరాలను నమోదు చేసుకోవాలని ప్రభుత్వ అధికారులు సూచించారు. మార్కెట్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని, తొందరపడి ఏ ఒక్క రైతు తమ పంట ఉత్పత్తులను కనీస మద్దతు ధర కన్నా తక్కువకు అమ్ముకోవద్దని అంటున్నారు. అన్నదాతలకు గుడ్ న్యూస్.